హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆనపకాయ కొబ్బరి వేసి కూర ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సులువుగా అయిపోతుంది. అయితే ఈ కూర తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఆనపకాయని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ముదరగా ఉన్న ఒక చిన్న చిప్ప కొబ్బరి ఇలా తరిగేసుకోండి. నూలుపప్పు 2 స్పూన్లు ఒక పావు గంట ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఒక చెంచా పంచదార ఈ కొబ్బరిలో వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ నానబెట్టుకున్న నూలుపప్పు కూడా ఇందులో వేసుకోండి. వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ చేసి పక్కన ఉంచండి. ఈలోపు నేను కుక్కర్లో పెట్టిన ఆనపకాయ విజిల్స్ 3 వచ్చేసాయండి, ఆఫ్ చేసాను. ఇప్పుడు ఆవాలు, మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు పోపులు తీసుకోండి. పోపులు ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని తీసి పెట్టుకున్న పోపులు కరివేపాకుతో సహా వేసుకొని పోపు వేగంగానే కుక్కర్లో మనం ఆనపకాయని కట్ చేసి ఉడికించుకున్నాం కదండి, అవి ఈ వేగుతున్న పోపులోని వేసేసుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళ మిక్సీ గిన్నెలో వేసి తగినంత ఉప్పు వేసి ఇందులోనే ఉడుకుతున్న కూరలో వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఈ ఆనపకాయ కొబ్బరి వేసి కూర చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంగు నూనె వేసుకొని రైస్లో తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈ కూర ఇలాగా దగ్గరికి అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. నేను ఈ ఆనపకాయ కొబ్బరి వేసిన కూరకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. మీరు కూడా ఇంటి దగ్గర చేయడానికి ప్రయత్నించండి. వెల్లుల్లి మసాలా ఏమీ అవసరం లేదండి. చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఎక్కువ రుచిలో చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంక నేను కూర ఇలా దగ్గరికి వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేయిస్తున్నాను. అంతేనండి, ఎంతో రుచిగల ఆనపకాయ కొబ్బరి వేసి కూర రెడీ అయిపోయినట్టే. ఆనపకాయ కొబ్బరి రెండు మన ఒంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకొని ఇంగు నూనె వేసుకొని కలుపుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, thank you అండి.